అందరికీ నమస్కారం. Welcome to our channel. అందరికీ నమస్కారం. Welcome to our channel. ఇవాల్టి ప్రభుత్వ కార్యాలయాలైనా లేదు ప్రభుత్వ ఆసుపత్రులు అయినా అటువంటి భవనాలకు కొన్ని శిథిలావస్థలో ఉంటే అలాగే నెట్టుకొస్తున్నారు. కొన్నిటికి నూతన భవన నిర్మాణాలు పూర్తయినా కూడా అవి ఉపయోగంలోకి రాకపోవడంతో మరొక రక మరొక రకమైన సమస్య ఎదురవుతూ ఉంది. ఈ నేపథ్యంలో స్ట్రైట్ టు the point వస్తే బనగానపల్లి పట్టణంలోని ప్రభుత్వ ఆయుర్వేద విశిష్ట వైద్యశాల, ఇది రాయలసీమలోనే ప్రఖ్యాతి చెందిన విశిష్ట వైద్యశాల. ఒకప్పుడు ఈ ఆసుపత్రి రోగులతో కిటకిటలాడేది. ఇక్కడ దీర్ఘకాలిక వ్యాధులకు మంచి వైద్యం లభిస్తుంది. ఈ నేపథ్యంలో మనం ప్రస్తుతం ఆసుపత్రి భవనాన్ని చూస్తే పూర్తిగా శిథిలావస్థలో ఉంది. కేవలం ఒక రెండు గదులు మాత్రం ఉపయోగంలోకి రావడంతో ఆ రెండు గదుల్లో ఒక గదిలో ఆసుపత్రి వైద్యాధికారి ఓపీ చూడటానికి ఉపయోగిస్తుంటే ఇంకొక గదిలో మందులు స్టోర్ చేసుకోవడానికి ఉపయోగిస్తున్నారు. అవి కూడా దాదాపుగా శిథిలావస్థలో ఉన్నాయి. గత నాలుగైదు రోజులుగా, అంటే గత వారం రోజులుగా విడవకుండా కురుస్తున్న వర్షాలతో ఆ రెండు గదులు కూడా లీకేజ్ అవుతున్నట్టు తెలుస్తూ ఉంది. ఇటీవలే ఆసుపత్రికి దాదాపు ఓ రెండు లక్షల రూపాయల వరకు మందులు సరఫరా అయినట్టు తెలుస్తుండగా వాటిని స్టోర్ చేసుకోవడానికి కూడా విధాయకం లేని పరిస్థితుల్లో అవి కూడా వర్షానికి తడిసిపోయే సమస్య ఎదురవుతూ ఉంది. ఈ నేపథ్యంలో ఆసుపత్రి కాంపౌండ్లోనే నూతన భవన నిర్మాణం, ఆసుపత్రి కొరకు నూతన భవన నిర్మాణాన్ని నిర్మించారు. అయితే కారణాలు ఎలా ఉన్నా కూడా ఆ ఆసుపత్రి భవనం నిర్మాణం పూర్తయిన ఆసుపత్రి భవనం ఉపయోగంలోకి రావడం లేదు. ఇందుకు సంబంధించి స్థానికంగా చర్యలకు ప్రాధాన్యం ఇస్తున్న ఉన్నత స్థాయిలో మరి కారణాలు ఏమో కానీ ఆసుపత్రి భవనం మటుకు శాఖాపరంగా చర్యలు పూర్తయి ఆసుపత్రి వినియోగానికి సంబంధించి చర్యలు ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్నట్టుగా ఉంది. సో ఇప్పటికైనా సంబంధిత రాష్ట్ర స్థాయి ఉన్నతాధికారులు ఈ నేపథ్యంలో వరుస వెంబడి చర్యలకు ప్రాధాన్యం ఇచ్చి ఆ ఆసుపత్రి భవనాన్ని ఆసుపత్రి నిర్వహణకు అందుబాటులోకి తీసుకువచ్చేలా ఆ నూతన భవనం నిర్మాణం పూర్తయిన నూతన భవనాన్ని ఆసుపత్రి నిర్వహణకు ఉపయోగంలోకి తీసుకువచ్చేలా యుద్ధ ప్రాతిపదికన చర్యలు చేపట్టాల్సిన అవసరం.